అందరికీ నమస్కారం. Welcome to MC media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, 2 డేస్ బ్యాక్ లక్కవరంలో జరిగిన అన్యమత సంఘటన గురించి ఒక వీడియో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే అసలు ఆ స్కూల్లో ఏం జరిగింది, వీళ్ళు ఏం ప్రచారం చేశారు, ఆయన ఎందుకు సస్పెండ్ అయ్యాడు అనేది చాలా క్లియర్గా ఒక వీడియో ద్వారా మెసేజ్ ఇవ్వడం జరిగింది. నేను ఆ వీడియో చేయడం ద్వారా నేను అంత రెస్పాన్స్ వస్తుందని చెప్పేసి నేనే అనుకోలేదు. కానీ ఈ MC media ద్వారా ఇచ్చిన ఆ వీడియోకి రెస్పాన్స్ ఏంటనేది ఈరోజు చాలా క్లియర్గా అర్థమైంది. ఆ వీడియో చూసి ఓన్లీ టీచర్స్ యూనియన్ దాదాపుగా 100 మంది ఈరోజు ఒక దండు మాదిరి కదిలి వచ్చి జంగారెడ్డిగూడెంలోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, ఆర్డీఓ ఆఫీస్ దగ్గర, మళ్ళీ డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గర, ఎంఈఓ గారి ఆఫీస్ దగ్గర కూడా నిరసన వ్యక్తం చేసి, ఏదైతే లక్కవరం స్కూల్లో ఘటన జరిగిందో అక్కడ ఎవరైతే కొంతమంది కుల వివక్షతో ఆయన మీద కక్షపూరితంగా చేసిన కుట్రను బాహ్య ప్రపంచానికి తెలిసే విధంగా చాలా గట్టిగా నినాదాలతో, చాలా కోపంతో, మరో పక్క గర్వంగా కూడా వీళ్ళందరూ కూడా ఈరోజు నినాదాలతో హోరెత్తిపోయింది. మరి ఎందుకని రేపటి రోజున ఇదే సంఘటన మరి ఎవరికి రాకూడదని, మరి ఏ దళిత బిడ్డ కూడా ఈ రకంగా అన్యాయం కాకూడదు, మరి ఏ దళిత బిడ్డ కూడా అనవసరంగా లేనిపోని కారణాల వలన వాళ్ళ కుటుంబాన్ని దారిన పడేయకుండా వీళ్ళు ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆ నిర్ణయం ఎలా ఉందనంటే ఒకసారి మీకే చూపించడానికి నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. మరి చాలా గర్వంగా ఉంది. ఒక దళిత బిడ్డకి లేనిపోని అపోహలు మీదేసి వివక్షత చూపించి స్కూల్ నుంచి ఆ ఊరు నుంచి పంపించేసి రాక్షసానందం, కులానందం, మతోన్మాద ఆనందం వాళ్ళు పొందడానికి చేసిన చర్యే అని చెప్పేసి వాళ్ళకి అర్థమయ్యి ఈ రోజున టీచర్స్ మొత్తం కూడా ఒక దండు మాదిరి కదిలి వచ్చారు. చాలా ఆనందం వేసింది. నా వీడియో చూసి ఈ రకంగా స్పందించడం అనేది ఈ యొక్క MC media ద్వారా చాలా ఆనందం కలుగుతుంది. ఇదే విధంగా ఏ సమస్య పైన సరే ఖచ్చితంగా నిర్భయంగా భయం లేకుండా ముందడుగేస్తుంది MC media అని చెప్పేసి, మీ సమస్య అయితే ఖచ్చితంగా MC media తలుపు తట్టండి. ఎలాంటి సమస్య అయినా సరే మీడియా ద్వారా బహిర్గతం చేస్తే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాను. దానికంటే ముందుగా నేను చేసిన లక్కవరం స్కూల్లో జరిగింది అన్యమత ప్రచారం కాదు, కుల వివక్షత అని వీడియో చేశాను. ఆ వీడియోకి మంచి స్పందన వచ్చింది. ప్రజల్లో కూడా, దళితుల్లో కూడా, మరీ ముఖ్యంగా టీచర్స్లోనూ కూడా ఇదే రకంగా చూసి మిగతా వాటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తే వాళ్ళ యొక్క కష్టాలు తీరుతాయని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఆత్కూరు వెంకట్రావుని వెంటనే నశించాలి కుల వివక్షత లక్కవరం ఎలిమెంటరీ స్కూల్లో. నశించాలి కుల వివక్షత లక్కవరం ఎలిమెంటరీ స్కూల్లో. నశించాలి కుల వివక్షత లక్కవరం ఎలిమెంటరీ స్కూల్లో. ఖబర్దార్ ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ బీజేపీ
అందులో నినాదం ఏమని చెప్తారంటే, కబడ్దార్ కబడ్దార్ బీజేపీ గూండాలారా అంటే ఎందుకు అంతవరకు తెచ్చుకున్నారు బాసు మీరు, నాకు అర్థం అవ్వట్లేదు.
గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ గుండాలారా. ఆత్కూరు వెంకట్రావుని వెంటనే, ఆత్కూరు వెంకట్రావుని వెంటనే ఖండించాలి అధికారుల తప్పుడు నివేదికలను, ఖండించాలి అధికారుల తప్పుడు నివేదికలను, ఖండించాలి అధికారుల తప్పుడు నివేదికలను, ఖండించాలి లక్కవరం పాఠశాలలో దళితులపై దాడులను, ఖండించాలి లక్కవరం పాఠశాలలో దళిత ఉపాధ్యాయులపై దాడులు. న్యాయం చేయాలి సుబ్రహ్మణ్యం పాఠశాల వెంటనే. ప్రభుత్వ స్కూల్లో హిందూ ప్రచారాన్ని అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. ప్రభుత్వ స్కూల్లో హిందూ ప్రచారాన్ని అరికట్టాలి. ప్రభుత్వ స్కూల్లో హిందూ ప్రచారాన్ని.
హిందూ సంఘాల దౌర్జన్యాలని అరికట్టాలి అని చెప్తున్నారు కదా. ఇక్కడ ఒక సంఘటన గుర్తు చేయాలి. ఎందుకనంటే ఏదైతే లక్కవరం స్కూల్లో అన్యమతం జరుగుతుందని చెప్పేసి వీళ్ళు అలిగేషన్ చేశారో, మరి ఈ అలిగేషన్ చేసిన కొన్ని రోజులు కూడా ఆగలేకుండా వీళ్ళు డిప్యుటేషన్ మీద ఈయన్ని హై స్కూల్లో వేయడం, ఆ హై స్కూల్లో కూడా వద్దు అని చెప్పడం, ఇదంతా రీజన్ ఏంటంటే అన్యమత ప్రచారం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు వేసిన ఎలిగేషను. మరి ఇక్కడ పాయింట్ ఏంటంటే అదే లక్కవరం హై స్కూల్లో సరస్వతి విగ్రహం కూడా ఆ ఊరోళ్ళు పెట్టడానికి దానికి ఈ బేస్ కూడా కట్టేశారు, ఇంకా విగ్రహం పెట్టడమే ఆలస్యం. సరే, అంతా సాదా సీదాగా వెళ్ళిపోతే ఎవరు పట్టించుకోరు వాటి గురించి. చాలా స్కూల్లో ఉన్నాయి, చాలా స్కూల్లో సరస్వతి విగ్రహాలు ఉంటాయి, చాలా స్కూల్లో ఇలాగా ఎవరికి సంబంధించిన వాళ్ళు క్యాలెండర్లు పెట్టుకోవడం ఇవన్నీ జరుగుతుండేవి. కానీ ఇక్కడ పర్టికులర్గా వాళ్ళు ఎలిగేషన్ తీసుకొచ్చారు కాబట్టి మరి అక్కడ సరస్వతి విగ్రహం పెట్టడం కూడా ఎంతవరకు న్యాయం అనేది కూడా ఒకసారి ఎవరైతే ఈ ఎలిగేషన్ తీసుకురావడంగానే ఎంఈఓ గారు కానీ డిఈఓ గారు కానీ ఆ పై అధికారులు కానీ ఎవరైతే ఇమీడియట్గా స్పందించారో మరి దీనిపైన కూడా స్పందించాలి ఎంఈఓ గారు, డిఈఓ గారు కూడా. మిగతా ఏ అధికారులు అయితే ఈ విషయంలో అంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారో 24 గంటల్లో, మరి దీనిపైన కూడా మీరు రియాక్ట్ అవుతారా లేదని చూస్తాం మేము. ఆ చిన్నపిల్లల్ని చెప్పాను కదా నేను మొన్న, యూనిఫామ్లో బయట ధర్నాలు చేయడానికి ఏ అధికారి పర్మిషన్ ఇచ్చారు, ఏ హెచ్ఎం పర్మిషన్ ఇచ్చారు, ఏ స్కూల్ టీచర్ పర్మిషన్ ఇచ్చారు అనేది కూడా మీరు ఎంఈఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఖచ్చితంగా నిజాన్ని నిగ్గు తేల్చి ఎవరైతే స్కూల్ పిల్లల ఈ పసికందులు, ఈ యొక్క పసికందుల హృదయాల్లో విషబీజం నాటుతున్నారు, ఎవరైతే ఆ విషబీజాన్ని నాటుతున్నారో వాళ్ళని మీరు ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద తగు చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు అలాంటి వాళ్ళనే జాబ్ నుంచి బర్తరఫ్ కూడా చేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఇది చాలా సీరియస్ విషయం. ఈ రోజు ఈ స్కూల్లో జరిగిందంటే ప్రతి స్కూల్లోనూ కూడా యూనిఫామ్లో బయటకు తీసుకొచ్చి ప్రతి దానికి రేపటి నుంచి రాజకీయ పార్టీలకు కానీ వాళ్ళ స్వలాభాలకు కానీ ఈ పసికందులను బయటికి తీసుకొచ్చి ఈ విధంగా ధర్నా చేపిస్తున్నారు. అదీ కాక యూనిఫామ్లో మళ్ళీ మరి ఇంత దారుణాన్ని కూడా మీరు చూస్తూ మీ కళ్ళకేమన్నా పొరలేమన్నా కమ్మయ్యో నాకు అర్థం కావట్లేదు. మరి ఇకనైనా మీ అధికారులు ఆ కళ్ళకున్న పొరల్ని కొంచెం తీసి ఇలాంటి దారుణాలు కూడా చూసి దళితులకు కూడా కొంచెం న్యాయం జరిగేటట్టుగా చేయండి అని చెప్పేసి మీకు మనవి చేసుకుంటా ఉన్నాను.
చేయాలి ఆత్కూరు వెంకట్రావుని. అరెస్టు చేయాలి ఆత్కూరు వెంకట్రావుని.
ఆయన ఏం చెప్తా ఉన్నాడు అంటే ఆత్కూరు వెంకట్రావు అంటే ఎవరో మరి నాకు తెలియదు ఆయన ఎవరో మరి. మరి వీళ్ళు అంటున్నారు అతని వల్లే ఆ స్కూల్లో ఏదో జరిగిందని, సుబ్రహ్మణ్యం మాస్టర్ మీద కుల వివక్షత చూపించారని చెప్తా ఉన్నారు. మరి ఆ ఆత్కూరు వెంకట్రావు అన్న ఆయన ఏం చేశాడు అనే దాన్ని కూడా మీరు స్కూల్లో తేల్చవలసిన అవసరం చాలా ఉందని చెప్పేసి అధికారులకు మనవి చేస్తూ ఉన్నాను.
అరెస్టు చేయాలి ఆత్కూరు వెంకట్రావుని. న్యాయం చేయాలి సుబ్రహ్మణ్యం మాస్టర్కి వెంటనే. సుబ్రహ్మణ్యం మాస్టర్కి న్యాయం చేయాలి.
కాదు, అన్యమత ప్రచారం అండి. అంటే ప్రభుత్వ పాఠశాలలన్నీ హిందూ మత కేంద్రాలుగా ప్రభుత్వం కానీ ప్రజలు కానీ భావిస్తున్నారా? ఇది సెక్యులర్ రాజ్యం. బాబాసాహెబ్ అంబేద్కర్ మహానుభావుడు సెక్యులర్ స్టేట్గా చేసినటువంటి ఈ రాజ్యంలో విద్యా సంస్థలు ఏ మత ప్రచారము చేయడానికి వీల్లేదు. అట్లాంటిది హిందూ మత కేంద్రాలుగా పనిచేస్తున్న ఈవేళ పాఠశాలలన్నీ కూడా దాంట్లో క్యాలెండర్లు కానీ అలాగే స్టాట్యూలు కానీ సరస్వతి దేవి ఏ రకంగా చదువుల దేవత హిందూ ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం
సార్ మీరు చెప్తున్నారు కదండి సరస్వతి విగ్రహాలు, అది ఆల్రెడీ అక్కడ లక్కవరం స్కూల్లో నేను ఏది చెప్పానో ముందు అది ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది సార్. దాని గురించి కూడా మీరు ఒకసారి దృష్టి పెట్టాలండి.
చదువుల దేవత, కానీ ఈవేళ సరస్వతిని చదువుల దేవతగా చెప్పి హిందూ మత ప్రచారం చేస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఈవేళ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు లాంటి ఆధ్యాత్మిక సంస్థలు, హిందూ మతోన్మాద సంస్థలు ఈవేళ ఈ నిజం చెప్పాలంటే మాస్టారు సుబ్రహ్మణ్యం మాస్టారు దళితుడు, ఆయన ఏ మతానికి సంబంధించిన
ఇక్కడ ఒక విషయం కూడా చెప్పాలండి, ఆయన నేమ్ యూజ్ చేశారు కాబట్టి ఈ సుబ్రహ్మణ్యం అనే పేరు మా హిందువులకు సంబంధించింది, ఆ పేరుని తీసేసుకోవాలని చెప్పేసి కూడా ధర్నా చేస్తారు వీళ్ళు.
పరిస్థితి అంత దారుణంగా చేస్తూ ఉన్నారు వీళ్ళు. నిజంగా వింటున్నారు కదా, వీళ్ళు ఏది చెప్తే అధికారులు అది చేస్తున్నారు కదా. మరి రేపటి రోజున ఆయన సర్టిఫికేట్స్లో సుబ్రహ్మణ్యం అని ఉందండి, దయచేసి సుబ్రహ్మణ్యం తీసేయండి, సుబ్రహ్మణ్యం పేరు మీద పేటెంట్ రైట్స్ మొత్తం కూడా ఓన్లీ మేము ఎవరైతే బయట ధర్నా చేస్తూ ఉన్నామో మాకు సంబంధించిందే, మా హిందూ సమాజానికి సంబంధించిందే అని చెప్పేసి కూడా చెప్పొచ్చు సార్. మీ సుబ్రహ్మణ్యమే కాదండి, మిగతా ఏ పేర్లు ఉన్నా సరే అన్ని పేర్లు తీసేయాలని కూడా వాళ్ళు ఖచ్చితంగా ధర్నా చేస్తారు రేపటి రోజున. మరి దాన్ని బట్టి కూడా ఆలోచన చేయండి.
చట్టపరంగా ఆయన హిందూ మతానికి చెందిన వ్యక్తి, వ్యక్తిగతంగా సెక్యులరిస్టు. వారిని ఆ క్యాలెండర్లు తీసుకొచ్చి పెట్టాడని అక్కడ విద్యార్థులు రెచ్చగొట్టి, అక్కడ తల్లిదండ్రులు రెచ్చగొట్టి ఆత్కూరి వెంకట్రావు అనే ఉపాధ్యాయుడు అంతకుముందు పాత నేరస్తుడు, అతని మీద ఎస్సీ ఎస్టీ కేసులు ఉన్నాయి. అట్లాంటి నేరస్తుడు మీరు ఒక దళితుడి కింద పనిచేయటం ఏమిటి?
ఆల్రెడీ ఇక్కడ సుబ్రహ్మణ్యం మాస్టర్ మీద కుల వివక్షత చూపించిన అతని మీద ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ కేసు ఉందంట. మరి ఎందుకు ఆయన మీద ఇంకా చర్యలు తీసుకోవట్లేదు? ఇదే రకంగా ఎవరు వెళ్ళినా సరే, రేపొద్దున ఏ హెచ్ఎం వెళ్ళినా లేకపోతే ఏ ఎస్సీ ఎస్టీ బీసీ టీచర్ వెళ్ళినా సరే అక్కడ వాళ్ళు ఈ విధంగా చేసి వాళ్ళ మీద నేరం మోపి బయటికి పంపించేయడం ఖాయం.
ఓ దుర్మార్గమైన ఆలోచనతో ఈవేళ ఆయన మీద కంప్లైంట్లు పెట్టి ఒక ఉద్దేశపూర్వకంగా, ఒక క్రమ పద్ధతిలో, ఓ కుట్రపూరితంగా వారిని మత ప్రచారం చేస్తున్నారు. మతం అనేది వ్యక్తిగత విషయం, కానీ స్కూళ్ళల్లో ఇవాళ స్థానిక విద్యా అధికారులు, విద్యాధికారులు, అలాగే జిల్లా విద్యాధికారి వీరి మీద కూడా చట్టప్రకారంగా కఠిన చర్యలు తీసుకొని సుబ్రహ్మణ్యాన్ని
మన పిచ్చి కాకపోతే మనం ఎన్ని చేస్తే మటుకు ఉపయోగం ఏంటి సార్? ఏమి ఉండదండి. మనం ఇలాగే ధర్నాలు చేసుకుంటూ వెళ్తాం, మనం ఇలాగే రోడ్డు మీదకి వచ్చి అరుస్తాం, దాని అంతటా తానే అది చేసుకుపోతూ ఉంటుంది. ఎవరైనా కొంచెం అగ్రకులస్తులు వచ్చి అయ్యా వీడు తుమ్మాడండి, ఈ ఎస్సీ వాడు తుమ్మాడండి, వీడి మీద కేసు కట్టండాను, ఇమీడియట్గా కేసు కట్టకపోతే, ఇమీడియట్గా సస్పెండ్ చేయకపోతే నన్ను అడగండి. అప్పుడు
వెంటనే సస్పెన్షన్ నుండి ఉపసంహరించాలని డిమాండ్ చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉపాధ్యాయ సంఘాలు, మైనారిటీ ఉపాధ్యాయ సంఘాలు అన్నీ కూడా చేస్తున్న ఈ ఉద్యమానికి మేము ఖచ్చితంగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
ఎంఆర్ఓ గారికి వినతిపత్రం అందజేస్తూ ఉన్నారు. అతని మీద ఎవరైతే ఎలిగేషన్ క్యాండిడేట్ ఉన్నారో ఆ క్యాండిడేట్ మీద ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేయాలని, అతన్ని జాబ్ నుంచి సస్పెండ్ చేయాలని, అతనికి ఎస్సీ ఎస్టీ కేసు మీద అరెస్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఇస్తూ ఉన్నారు.
సస్పెన్షన్ వెంటనే సుబ్రహ్మణ్యం
మాస్టర్ పై సస్పెన్షన్ వెంటనే, సుబ్రహ్మణ్యం మాస్టర్ పై సస్పెన్షన్ వెంటనే. నశించాలి కుల వివక్షత.
ప్రభుత్వ స్కూళ్ళల్లో హిందూ మతోన్మాదం నశించాలి. ప్రభుత్వ స్కూళ్ళల్లో హిందూ మతోన్మాదం, ప్రభుత్వ స్కూళ్ళల్లో హిందూ మతోన్మాదం, హిందూ మత వివక్షత. సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలి సస్పెన్షన్.
తదుపరి డిఎస్పి గారికి కూడా అతనిపై SC/ST case పెట్టాలని చెప్పేసి వినతిపత్రం అందజేయడం జరిగింది.
భయపడతారు.
ఆనందశేఖర్ గారితో ఈ యొక్క టీం కదిలి మొత్తం కూడా ఉపాధ్యాయులందరూ కూడా తర్వాత
సరిపోయిందా?
ఈ గ్యాంగ్ అంతా అక్కడ సరస్వతి యొక్క గుడి కట్టేస్తున్నారు.
ఫైనల్గా
సరస్వతికి
వాళ్ళ అధికారైన మండల అధికారి అయిన ఎంఈఓ గారికి కూడా వినతిపత్రం అందజేశారు. క్లియర్గా చెప్పడం జరిగింది. ఆయనకు కూడా విషయం ఏంటనేది ఆయనకు కూడా తెలుసు. కాకపోతే సార్ కూడా మరి అదే కాబట్టి ఆయన చేతుల్లో ఏమీ లేదని కూడా మాకు అర్థమవుతుంది.
అక్షర జ్ఞానం లేని నిరక్షరాస్యురాలు. ఏ హిందూ మైథాలజీలో తీసుకున్న వేదాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు, ఇతిహాసాలు, శృతులు, స్మృతులు ఏది తీసుకున్నా సరస్వతికి అక్షర జ్ఞానం లేదు. సరస్వతి మీకులాగే చదువు దేవత కాదు. సరస్వతి చదువచ్చని మీరు ఎక్కడైనా చూపించండి, ఏ మత గ్రంథాల్లో అయినా చూపించండి. సావిత్రిబాయి ఫూలే ఉంది.
ఆవిడ పెట్టమనండి, మహానాడుని పెట్టమనండి. సరస్వతి తల్లి
చదువు నేర్పింది. ఓ హస్బెండ్ ఏమో పురుషులకు చదువు నేర్పాడు మూఢ విశ్వాసాలకు విరుద్ధంగా. అవునంటారా తమ్ముడు? మరి
కాదు సార్, ప్రైజ్ the lord అని రాసుకున్న సార్ సంగతి బయటకు ఎలా తెలుసు?
ఇప్పుడు జై శ్రీరామ్ అని రాస్తున్నారు ప్రతి పుస్తకంలో. ఎక్కడ అటెండెన్స్ పుస్తకాలు ఓం అని పెడుతున్నారు. ఓం శబ్దం ఎక్కడ నుండి వచ్చింది?
కాదు సార్,
శ్రీరామ్ అనే శబ్దం ఎక్కడ నుండి వచ్చింది?
ఈ ఓం రాసుకొని భీమ్ రాసుకొని ఏదైనా రాసుకొని అండి, వాళ్ళు రాసిందే వేదం, వాళ్ళు చెప్పిందే చట్టం, వాళ్ళు చేసిందే శాసనం, అంతే. ఇంకా నేను చెప్తున్నాను కదా.
మరి ప్రైజ్ the lord అంటే ఇది నేరమైనప్పుడు శ్రీరాముని బయట కూడా నేరమే కదా.
సార్, ప్రైజ్ the lord అనే ఆ విషయం బుక్ లో రాసుకున్నారు, బయటకు ఎలా వెళ్ళింది? మీరు విచారణ చేశారు కదా, విచారణలో
Sir, what is the meaning of
master లాస్ట్లో పాయింట్ అడిగారు, అసలు బయట ఆర్ఎస్ఎస్, బయట విశ్వ హిందూ పరిషత్తు, బయట తల్లిదండ్రులు, పిల్లలకే చెప్పేంత జ్ఞానం లేదు, 5-6 సంవత్సరాలు అంతకుమించి కాదండి. మరి స్కూల్లో ఒక అటెండెన్స్ కానీ మిడ్ డే మీల్స్ బుక్లో కానీ రాసుకున్న ప్రైజ్ the lord అనే పదం ఎక్కడో దూరానున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళకి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి ఎలా తెలిసింది? ఇక్కడ క్లియర్గా అర్థం అవ్వాలి మీకు. వీళ్ళు ఎవరైతే పేరు చెప్తా ఉన్నారో ఆ కుల వివక్షత చేసిన అతనే మొత్తం కూడా బయటికి పంపించాడు అక్కడ నుంచి, ఆయన పంపించేయాలని చెప్పేసి.
ఎలా వచ్చింది అది?
Meaning of Lord, Lord Shiva, Lord Krishna, Lord Rama. What is that? Lord means it is a common word.
మరి ఈరోజు ఈ విధంగా కానీ ఆయన సస్పెన్షన్ ఏమో కానీ కొంతమందిలో కదలిక అయితే ఖచ్చితంగా కలిగింది. రేపటి రోజున ఇలాంటి వాళ్ళు వీళ్ళు ఇంకా ఎవరి మీదైనా సరే పడి దళితులను ఇబ్బంది పెడతారు, వీళ్ళైతే ఒక దండు మాదిరి అయితే కలవడం జరిగింది. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఈ రోజుతో ఆగదు ఇది, రేపటికి మించి మించి పెంచుకుంటా వెళ్తాం మేము ఇంక ఇది, కాకపోతే దీన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి వాళ్ళే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన విచారణ జరిపి న్యాయం చెయ్యకపోతే ఎవరైతే ఈ ఘటనకు పాల్పడ్డారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకు కూడా సస్పెన్షన్ చేయకపోతే దీన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఆ టీచర్స్ అందరూ కూడా, అలుగు ఆనందశేఖర్ గారు కూడా, వీళ్ళందరితో పాటు ఈ టీంను ఆర్గనైజ్ చేసిన జయరాజ్ గారు కూడా, వీళ్ళందరూ కూడా తీవ్రంగా హెచ్చరికలు జారీ చేయడం జరిగిందని చెప్పేసి వాళ్ళు ఈ వీడియో ద్వారా, ఈ ధర్నాల ద్వారా, ఈ వినతిపత్రం ద్వారా అందజేశారని చెప్పేసి ఈరోజు ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రోగ్రాంని ఇంతకింతకు మించి తీసుకెళ్తారా లేదా అనేది ఇంకా వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇంకా.